ట్రాన్స్ఫారంలలో కాపర్ వైర్ దొంగల అరెస్టు. ముద్దాయిల వద్ద నుండి సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయల విలువ గల కాపర్ వైర్ రికవరీ. పల్నాడు జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు ఆదేశాల మేరకు నర్సరావుపేట ఎస్డిపిఓ కె నాగేశ్వరరావు ఆధ్వర్యంలో Vinukonda rural C I P Prabhakar, Ainavolu police station S I B V Krishnarao సిబ్బంది సహాయంతో పల్నాడు జిల్లాలో, ప్రకాశం జిల్లాలోని పరిసర ప్రాంతాలలో ట్రాన్స్ఫారంలోని కాపర్ వైర్ దొంగలను పట్టుకున్నారు.
ఈ నేరాలు చేయటానికి అలవాటు పడి దాదాపు మనం మన పల్నాడు జిల్లాలో అయితే నలభై ఎనిమిది నేరాలు, మరి ప్రకాశం జిల్లాలో పది నేరాలు మొత్తం కూడా రికవరీ చేసి సుమారు నాలుగు క్వింటాల ఐదు వేలు, లక్ష, రెండు లక్షలు పెట్టి రైతులు ఈ యొక్క ట్రాన్స్ఫారాలని నిర్మించుకుంటే ఈ యొక్క గాలి బ్యాచ్ అనండి, లేకపోతే ఈ రకంగా నేరాలు అలవాటు పడినటువంటి ఈ వెధవలు పగలగొట్టి రెండు వేల రూపాయల కోసం మరి రైతుల యొక్క పంట, ఎందుకంటే రూరల్ పోలీస్ స్టేషన్లో సర్కిల్ మొత్తం అండ్ వినుకొండ టౌన్ పరిసర ప్రాంతాల్లో రైతులకు సంబంధించిన ఈ యొక్క ట్రాన్స్ఫారాలని పగలగొట్టినటువంటి గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వినుకొండ రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నలుగురు నాలుగు పోలీస్ స్టేషన్ల ఏరియాలో ఎస్ఐలు సిబ్బంది మొత్తం కూడా. తర్వాత పెదకంచర్ల, ఏనుగుపాలెం, కాయల గొనకొండ, ఎత్తిపోతల వద్ద కోట ఇది కోటనగరు, నాగులవరం, కండ్రిక, రేమిడిచర్ల, తర్వాత గండి గనుమల, ఇలా ములకలూరు, ఏ గ్రామంలో పడితే ఆ గ్రామంలో వీళ్ళ ఇష్టానుసారం నేరాలు చేశారు. మరి ఈ రెండు జిల్లాల్లో కూడా ఇంకా చాలా నేరాలు ఇంకా మనం రికవరీ చేయాల్సి ఉంది. ఈ గ్యాంగ్నంతా కూడా ఇంకా పట్టుకోవాలి. వీళ్ళని కంప్లీట్గా ఈ రైతుల జోలి అందుబాటులో ఉంది. మహా ఇప్పుడు మీరు మీరు చెప్తున్నారు రెండు లక్షలు ట్రాన్స్ఫారం అని. ట్రాన్స్ఫారం పైన కానీ ఎక్కడన్నా కానీ ఒక చిన్న మూడు వేల రూపాయలు పెట్టి సీసీ కెమెరా పెట్టామనుకో, మూడో నాలుగు వేలు ఎంత ఉంది, ఐదు వేల. ఇప్పుడు ఈ ఇట్లా వాటిని పెట్టామనుకో కంపల్సరీగా ముద్దాయిలు కా వాళ్ళు నేరస్తులు వచ్చింది పోయింది మొత్తం రికార్డ్ అయిపోద్ది.